హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ రోజైతే నాకు ఫుల్ హెడేక్, ఎంత చిరాకు వచ్చిందో అసలు. వీడియో చూడండి, ఎందుకు అలా చెప్తున్నానో మీకు కూడా అర్థమైపోయింది. లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా నిన్న ఇడ్లీ పిండికి అయితే వేసుకున్నాను కదా, ఇంకా భలే చక్కగా పొంగింది, దూదిలాగా వచ్చాయి ఇడ్లీలు కూడా. ఇంకా పొద్దున్నే లేచి చూసేసరికి ఇదిగోండి ఇలా అయిపోయిందనమాట. ఇంకా గబగబా ముందు నేను ఒక బాక్స్లోకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రిమైనింగ్ అయితే నేను ఇక్కడ ఇడ్లీలకి వేసేసుకుంటున్నాను. ఫస్ట్ లెగడంతోనే ముందు ఇడ్లీలు అయితే వేసేసుకొని రిమైనింగ్ పనులు అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక నిన్న నైట్ అంట్లు కూడా అలాగే ఉండిపోయిన షింక్లు అవి కూడా క్లీన్ చేయాలి. ఒక్కొక్క రోజు ఏంటో అసలు పనే అవ్వదు, ఒక్కొక్క రోజు ఏమో భలే చక్కగా అయిపోద్ది. అదేంటో అందరికీ ఇదే ప్రాబ్లం అనుకుంటా. ఇక ముందు లెగవగానే బ్రష్ చేసుకొని తర్వాత బయట ముగ్గులు వేసుకొని తర్వాత ఇక్కడికి వస్తాను. ఈ మధ్య కొంచెం ఒక 10 డేస్ నుంచి మా వారికి మీటింగ్స్ లేవు కాబట్టి సరిపోతుంది. లోపు కింద కూరగాయలు వస్తే వెళ్తున్నాను, కొన్ని కావాల్సినవి ఉంటే.
దా నాన్న, దా దావాలి కమ్. ఆగు ఆగు.
క్యాలీఫ్లవర్ టమాటా చేద్దామంటే టమాటాలు లేవు. సరే ఇక్కడ మాకు కూరగాయలు అమ్మడానికి వస్తారు రోజు మార్నింగ్. సరే అని చెప్పి కిలో టమాటాలు అలాగే సిరాకు ఉందంటే 10 రూపీసే కట్టా అంటే తీసుకొని వచ్చాను. అయితే ఈ సిరాకు ఏమైందో చెప్తాను.
అరే ఇసురుతావేంటే దేవుడా. మళ్ళా తీ, మళ్ళా తీ. పా పా. అలాగే వెళ్ళని చెప్పావు, తలకి ఎలా తగిలిందో తెలుసా? ఏమైందమ్మా? కొబ్బ కొబ్బ అయిందా చెప్పు. మాటలు రా వీడియో చూస్తే.
ఇంకా టమాటాలు కిలో 20 రూపాయలు, అలాగే సిరాకు 10 రూపాయలు తీసుకొచ్చాను కదా. క్యాలీఫ్లవర్ టమాటా అలాగే ఆకుకూర టమాటా వండుదాం అనుకున్నాను. ఇంకా ఆకుకూర ఏం చేశానంటే ఫస్ట్ ఏం చేశానంటే మొత్తము కట్ చేసేయక ముందే ఆకుకూర కడిగాను. అయితే కట్ చేసినాక కడుగుదామనే విషయాన్ని మర్చిపోయి కూర వండేశాను. కూర అంతా వండినాక ఉప్పు కసమైంది, అలాగే ఇసక ఇసక అస్సలు తినలేకపోయాము, అనవసరంగా వేస్ట్ అయిపోయింది ఆ కూర మొత్తము. ఇంకా క్యాలీఫ్లవర్ టమాటా ఒక్కటే తిన్నాము. ఇక ఒక్కొక్క రోజు టైమింగ్ అనమాట అది, అన్నీ అలా కలిసి వస్తూ ఉంటాయి. అసలు అవి అయితే ఎంత విసిగిస్తున్నాడో, అస్సలకి ఫుడ్డే తినట్లేదు. ఎంత విసిగిపోయానో నేనైతే, ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఎంత విసుగొచ్చేస్తుందంటే పిచ్చెక్కిపోతుంది అనమాట నాకు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా ఆయనేమో అంటే హాస్పిటల్కి వెళ్దాం అంటున్నారు.
కానీ నాకు హాస్పిటల్కి వెళ్ళడం ఏం అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళినా కూడా ఏదో ఒక సిరప్ రాస్తారు, అది వేసిన రోజులే ఉంటుంది, తర్వాత ఏముండదు. నిజంగా మనకి ఆడవాళ్ళకి ఆడ జన్మకే కష్టాలు అనుకుంటా, పుట్టుక నుంచే కష్టాలు. ప్రతిదీ మనమే హ్యాండిల్ చేసుకోవాలి. మనకు బాగున్నా బాగోపోయినా ఇంట్లో చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, టైం టు టైం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అస్సలు ఓపిక లేకపోయినా సరే చెయ్యక తప్పదు. ఇంకా ప్రతి ఒక్కరింట్లోనూ ఇది జరిగే విషయమే, ఇదేం గొప్ప అని నేను చెప్పట్లేదు, జనరల్గా చెప్తున్నాను. అలాగే చిన్నపిల్లల్ని నిజంగా చిన్న పిల్లల్ని హ్యాండిల్ చేయడము, ఒక్కళ్ళే హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు. అసలు వాళ్ళు తినకపోతే ఏమంటారంటే సింపుల్గా పిల్లోడు సన్నగా అయిపోయాడు, నల్లగా అయిపోయాడు, బక్కగా అయిపోయాడు, అలా అయిపోయాడు, ఇలా అయిపోయాడు అని చెప్పి అనేవాళ్ళది ఏముందండి, పడే వాళ్ళకే తెలిసిద్ది. ఇంకా పైపెచ్చి ఆ మాటలకి మనకి ఇంకా ఇది అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది. ఇక వంట అయిపోయి టిఫిన్ సెక్షన్ అంతా అయిపోయేసరికి చూసారు కదా ఇల్లు వంటగది ఎలా తయారైందో. ఒక్కొక్కసారి మా ఆయన పని భలే హాయిగా ఉండిద్ది అనిపిస్తుంది. చక్కగా ఆఫీస్ వర్క్ చేసుకుంటారు, లేదంటే ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటారు. మనకు అలా ఉండదు కదా, ఎప్పుడు పనులు అప్పుడు హడావిడి హడావిడిగా చేసుకోవాలనిపిస్తుంది. వాళ్ళకుండే స్ట్రెస్ వాళ్ళకున్నా సరే ఏమో నాకు అలా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి బండెడు అంట్లు వచ్చేసాయి, ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. అబ్బా బాబోయ్ అనిపిస్తుంది నాకు. ఇక మళ్ళీ 2 కూరలు అయిపోయినాక అన్నం వండాలి, అలాగే హవికి నీళ్ళు పోయాలి.
చెప్పు, అమ్మ ఎక్కడ బొజ్జమంట అమ్మని? అమ్మ ఎక్కడ బొజ్జమంట?
నువ్వు వంట బొజ్జో, నువ్వు వంట బొజ్జో, అవి బొజ్జో జో కొడతాడు.
నేను బొజ్జోనా? ఎక్కడ బొజ్జోను? ఎక్కడ బొజ్జోను? ఎక్కడ బొజ్జోను? ఎక్కడ బొజ్జోను? చెప్పే. ఇదిగో నేను బొజ్జున్నా, జోకొట్టు జోకొట్టు.
ఒక పక్కన అలా అలా ఆడుకుంటా ఉన్నారు. ఈరోజు మా వారికి మీటింగ్ లేదు. ఇంకా నేను బండెడంట్లు తోమేసి ఇక్కడ అంతా క్లీన్ చేసేసాను, స్టవ్ కూడా క్లీన్ చేసేసాను, కూరలు కూడా 2 అయిపోయాయి. అప్పటికి నాకు గుర్తొచ్చిందనమాట, నేను ఆకుకూర కడగలేదని చెప్పేసి. ఇంకా సరేలే ఇంక ఇదిగోండి అక్కడ స్టాండ్ నిండిపోయి ఇక్కడ నిండిపోయినాయి. ఇంకా హవికి వేడి నీళ్ళు పెట్టేస్తున్నాను. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్ అయిపోతే అవి కూడా తీసుకెళ్ళి ఆరేయాలి. ఎండ బాగా ఉంది, ఇప్పుడే ఆరేసుకుంటే ఏంటంటే తొందరగా ఆరిపోతాయి. నేను బట్టల బకెట్ తీసుకురావడం చూసి హవి క్లిప్పుల డబ్బాలు తీసుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినాక నాకు ఇస్తాడనమాట. భలే క్యూట్గా అనిపిస్తుంది. అంత చిన్న పిల్లోడైనా భలే అర్థం చేసుకుంటాడని. ఇక్కడ వాళ్ళ నాన్నకు కూడా గాగుల్స్ ఇచ్చి గాగుల్స్ పెట్టుకోమని చెప్తున్నాడు. భలే ఇలాంటి పనులు బాగానే ఉంటాయి, కానీ ఎప్పుడైతే పిల్లలు ఫుడ్ తినరో అప్పుడు మాత్రము అస్సలు బుర్ర పనిచేయదు. ఎందుకు తినట్లేదు, ఏమైంది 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 అని చెప్పి ఫీడింగ్గా పూర్తిగా ఆపడానికి అస్సలు ఒప్పుకోవట్లేదు. అవి ఎలా ఆపాలో కూడా అర్థం కావట్లేదు. కానీ చిన్నపిల్లల్ని పెంచాలంటే ఓపిక ఉండాలండి, చాలా ఓపిక ఉండాలి. ఓపిక లేదు అంటే గనక అసలు పిల్లల్ని కనడమే కరెక్ట్ కాదండి. మనకు ఓపిక ఉన్నప్పుడు మాత్రమే చిన్న పిల్లల్ని కనాలి. వాళ్ళు చేసే కొంటి కొంటి పనులు ఎలాగుంటాయో, వాళ్ళు ఏదైనా అల్లరి చేసి ఏడ్చినప్పుడు అంతకంటే ఎక్కువ ఫ్రస్ట్రేషన్ కూడా వస్తది. ఇక్కడ వాళ్ళ నాన్నకి సాక్సులు తీసుకొచ్చి ఇస్తున్నాడు హవి, చూస్తే కనుక మీరు చూడండి.
దా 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 దా, అదిగో నాన్న లిఫ్ట్లో వెళ్తున్నాడు, దా బాయ్ చెప్దురా. ఇటు ఇక్కడ.
బాయ్ తల్లి. వాటర్ అంట పోయి వాటర్ అంట పోసి.
Okay okay, బాయ్.
bye నాన్న. అక్కడ బాయ్ చెప్పు, అటు ఇల్లు.
ఇంకా అదండి, ఇంకా మార్నింగే నేను ఇవాళ హెడ్ బాత్ చేశాను. హవికి కూడా హెడ్ బాత్ చేయించాను. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత హవికి హెడ్ బాత్ చేయించగానే ఇంకా ఏడ్చి పడుకున్నాడు. ఇంకా నేను జుట్టు బాగా ఆరిన తర్వాత అయితే ఇలాగ లూజ్గా హెయిర్ అయితే జుట్టు అయితే వేసి జడైతే వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ మంచం అంతా కూడా గందరగోళం అండి. ఎంత సర్దినా ఇల్లు ఇల్లులాగే ఉండదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నాకు ఎక్కడికైనా వెళ్ళిపోయి మంచిగా రెస్ట్ తీసుకోవాలి అని, బట్ కుదరదు కదా. ఎక్కడికి వెళ్తాను చెప్పండి, ఎక్కడికి వెళ్ళినా కొన్ని రోజుల తర్వాత వచ్చేయాల్సిందే అలా అనిపిస్తుంది. బట్ it's okay అని చెప్పేసి లైట్ తీసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ అంతా సర్దాలి. ఇక ఇక్కడ అంతా సర్దుకుంటే కానీ ఇంక ఇంతలోపు హవి గారు లేవగానే లేచారు. చూడండి లేవడంతోనే ఏం చేస్తున్నారు.
క్యాట్ నొక్కు, క్యాట్ సౌండ్ వస్తుంది.
ఈరోజు మార్నింగ్ ఇడ్లీ తినలేదు, సరే అని చెప్పి లేగిసినాక నేను దానిమ్మ పప్పులు పెడుతున్నాను. అవి కూడా తినడంట. అసలు అన్నం అయితే పెట్టడానికి ట్రై చేసి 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 విసుగొచ్చేసింది. అసలు ఎంత కోపం వస్తుందో, ఏం చేయాలి అసలు ఈ పిల్లలకి ఎలా పెట్టాలి అది ఇది అని చెప్పి ఇంక ఇక్కడ చూడండి ఎంతలా బతిలాడినా తినట్లేదు. నాకైతే ఫుల్ ఫ్రస్ట్రేషను. సరే అని చెప్పి నిదానంగా యూట్యూబ్ ఓపెన్ చేశాను. యూట్యూబ్ ఓపెన్ చేసి కొన్ని వీడియోలు చూశాను. అంటే పిల్లలు ఎందుకు ఫుడ్ తినట్లేదు, లేకపోతే ఎలాగా బేబీ వెయిట్ గెయిన్ అని చెప్పేసి అంటే ఒక వీడియో వచ్చింది. ఆ వీడియోలో ఆయన ఏం చెప్పారంటే, ఒక బేబీ తినే ఫుడ్లో 75% బ్రెయిన్ డెవలప్మెంట్కి, 15% బోన్ డెవలప్మెంట్కి, ఓన్లీ 10% మాత్రమే వెయిట్ గెయిన్ అవ్వడానికి తీసుకుంటారంట బేబీస్ ఫుడ్ అనేది. సో మనము లావుగా ఉంటేనే హెల్దీ బేబీస్ అని, సన్నగా ఉంటే హెల్దీ కాదని అనుకుంటాము. అది కరెక్టే కాదు అసలు. 30% పేరెంట్స్ మా పిల్లలు తినట్లేదు తినట్లేదు సప్లిమెంట్స్ ఇవ్వండి అని చెప్పి హాస్పిటల్కి వస్తారు. కానీ సప్లిమెంట్స్ అస్సలు ఇవ్వకూడదు, అది కరెక్టే కాదు. న్యాచురల్గా వాళ్ళే తింటారు. మీరు ట్రై చేస్తూ ఉండండి, కొంచెం కొంచెంగా 1 అవర్ 2 అవర్స్కి ఏదో ఒకటి పెడుతూ ఉంటే వాళ్ళే తింటారు. వాళ్ళకి ఎంత అవసరం అంతే తింటారు, ఫోర్స్ చేయకూడదు. లావుగా ఉండే బేబీస్ కదలకుండా అక్కడక్కడే ఉంటారు, వాళ్ళు హెల్దీ కాదు. సన్నగా ఏ టైంకి చేయాల్సిన పనులు ఆ టైంలో చేసే వాళ్ళే హెల్దీ బేబీస్ అని అన్నీ విన్న తర్వాత నేను కొంచెం శాంతించాను.
సరే పోనీ ఈ సమ్మర్ వల్ల, ఈ ఎండల వల్ల తినట్లేదేమోలే అని చెప్పి నాకైతే అస్సలు హాస్పిటల్కి వెళ్ళాలని ఇంట్రెస్టే లేదు. తిరిగి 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 నాకు ఇక చిరాకు వచ్చేసింది చెప్పాలంటే కనుక. ఎందుకంటే వాళ్ళు నార్మల్ సప్లిమెంట్స్ ఇస్తారు, అవేమి 100% వర్క్ అవ్వవు కదా అలాగా. ఇంక ఇక్కడ చూడండి అవి వీడియోకి చూసి ఎలాగ స్టిల్స్ ఇస్తున్నాడో. ఈ మధ్య తెలుస్తుంది వీడియోలు అవి చూడడము, వీడియోలకు చూసి నవ్వాలి, బాయ్ చెప్పాలి, హాయ్ చెప్పాలి అని చెప్పేసి. అసలుకే హవికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, సో హవికి హాయ్ చెప్పండి అందరూ. హవి మాత్రము చాలా నాటీగా అయిపోయాడబ్బా. ఇక్కడ కొబ్బరి నీళ్ళు ఏం చేశానంటే ఇలాగ బాటిల్లో వేసాను, అయితే దానిలో ఉండే ఈ తొక్కులు కూడా వచ్చేసినాయా. ఇంకా స్ట్రాతో లాగుతుంటే పాపం అవి కూడా వచ్చి చూడండి ఎలా క్యూట్గా చేస్తున్నాడు. అయ్యో అనవసరంగా నేను ఫిల్టర్ చేసి వేసి ఉండాల్సిందే అనుకున్నాను. ఇంకా కొంచెం తాగిన తర్వాత అసలు తాగట్లేదు, ఇంకా నేనే తాగేశాను. సరే ఇంకా అది తాగట్లేదు కదా అని చెప్పేసి ఇంకా రాగి జావ చేశానండి పెరిగేసి. అదైనా తింటాడేమో సెల్ఫ్ ఫీడింగ్ అని చెప్పి వదిలేస్తే ఇల్లంతా గందరగోళం చేశాడు తప్ప ఒక్క స్పూన్ కూడా తినలేదు. ఆ రోజు నేను ఎన్ని రకాలుగా ఫుడ్ పెట్టడానికి ట్రై చేశానో నాకే తెలుసు. అండ్ ఒకటి కందిపప్పు బియ్యం అన్నీ కలిపి ఒక మెత్తటి అన్నంలాగా వండుతాను, అది కొంచెం ఇంట్రెస్ట్గా తింటాడు అని చెప్పేసి వండితే అది కూడా తినలేదబ్బా అసలు. నాకైతే ఇంకా సరేలే అని చెప్పి నేను వదిలేసాను ఇంకా ఆ రోజు. ఇంక ఈవినింగ్ పనులు స్టార్ట్ చేసుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా, బట్టలు తీసుకొచ్చి మడత పెట్టుకోవాలి, ఉన్నంట్లు తోముకోవాలి, సాయంత్రానికి మళ్ళీ బియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక పనా చెప్పండి ఆడాళ్ళకి, మళ్ళీ హవిన్ కంటిన్యూస్గా చూసుకోవాలి, ఎక్కడ పడతాడో, ఏ దెబ్బ తగిలిద్దా, ఏంట్రా బాబు అని చెప్పి చూసి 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 ఒక టయానికి ఫుల్ స్ట్రెయిన్ అయిపోతామండి. అదే ఆ టైమే అనమాట ఈరోజు నాకు. ఇంక ఇక్కడ నేను క్లీనింగ్ చేస్తుంటే నా చీపిరి లాగేసుకొని చాట కూడా నేను తీసుకొని వెళ్తా కదా, ఇంకా చాటతోటి కసువెత్తడము లేదంటే బయటికి తీసుకెళ్ళడం. చూడండి పిల్లలు మనం చెప్పే వాటికంటే కూడా మనం చేసే వాటిని చూసే చాలా వరకు నేర్చుకుంటారు. సో మనం ఏం చేస్తున్నాము ఏంటి అనేది చాలా కాన్షియస్నెస్తో ఉండాలి పిల్లల ముందు. మనం గట్టిగా అరవడం, కొట్టుకోవడము లేదా తిట్టుకోవడము ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు కూడా అవే చూసి నేర్చుకుంటారు. అలా కాసేపు ఆడుకున్నాక ఈవినింగ్ కార్డ్స్ చెప్తున్నాను.
Tagore, Bahadur Shah Zafar, Sarojini Naidu, Rani Lakshmibai, Dadabhai Naoroji, Veer Savarkar, Subhash Chandrabose, Nana Saheb, Chidambaram Pillai, Kasturba Gandhi, Raja Rammohan Roy, Tatya Tope.
ఏమైందమ్మా?
అది గుచ్చుకుందా? అవునా? అవునా? పులితేవ, లోకమాన్య బాల గంగాధర్ తిలక్, సర్దార్ వల్లభాయ్ పటేల్,
Sukhdev, Abdul Kalam Azad, Bipin Chandrapal, doctor BR Ambedkar, Lala Lajpat Rai, Rajguru, Govind Ballabh Pant, Gopalakrishna Gokhale, Jawaharlal Nehru, Mahatma.
ఎందుకు ఏడుస్తున్నావు? కాలుకి ఏమైంది? కాలుకి ఇక్కడ బబ్బ వచ్చిందా? ఇంత చిన్న బబ్బకి నువ్వు అలాగే ఏడుస్తున్నావా? అవునా? సరే సరే, గిల్లకూడదు. ఎందుకు నానా, ఎందుకు నానా? తగ్గుతుంది నానా. ఇక్కడ అసలు చిన్నగా ఉంది తల్లి, ఇంత చిన్నదానికి ఏడవకూడదు, సరేనా? ఇదిగో జానీ జానీ ఎస్ పాప చెప్పుకుందాం మనము. అగో జానీ ఏడి? జానీ జానీ. సరే నానా, తగ్గుతుంది నానా. నీకు ఫుల్ ప్యాంట్ వేస్తాలే, సరేనా? జానీ వాళ్ళ డాడీకి కళ్ళజోడు ఉందంట. సో హవికి కూడా కావాలి అంటే నేను సరే టీవీ దగ్గర ఉంది తెచ్చుకోపోనానా అని చెప్పాను. వెళ్ళాడు మరి రాట్లా. హవి రానానా, ఏది పెట్టను? ఇదా? IT ఇవ్వు పెడతా. కూర్చో కూర్చో, ఇక్కడికి వచ్చి కూర్చో. IT కూర్చో, పెడతా కూర్చో. ఆయనకా నీకా? నీకు పెడతారా? వద్దా? పెట్టనా ఆయనకా? ఓకే ఓకే పెట్టా, ఓకేనా? ఇది కూడానా? తప్పు, బుక్స్ తొక్కకూడదు, వెనక్కి వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఏయ్ తప్పు నానా. దండం పెట్టుకోవాలి, వెరీ గుడ్. ఇటు చూడు హవి. ఏయ్ జశ్వంత్. కళ్ళు మూసుకో నానా, కళ్ళు మూసుకో. టాటా. కిస్ పెట్టు అను, flying kiss. Yeah.
Thank you so much for watching. Bye bye. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.